నమస్కారం స్వామీజీ.
రామార్పణమస్తు. ఏమిటి నాయనా?
నాకు సమస్య వచ్చింది స్వామి.
ఏమా సమస్య?
నేను ఒక అమ్మాయిని ప్రేమించాను స్వామి.
ప్రేమించటం సమస్య కాదే.
నా ప్రేమ సక్సెస్ అవుతుందో లేదోనని.
నిజమైన ప్రేమకు విజయం తథ్యం. తనకు మారుగా సృష్టిని పెంచుతున్న మానవులందరికీ భగవంతుడిచ్చిన అపూర్వమైన వరం ప్రేమ. నీ ప్రేమ తప్పక ఫలిస్తుంది. విజయోస్తు.
ఏదో మాట్లాడాలి అన్నారు, మౌనంగా ఉన్నారేంటి?
మౌనం మనకన్నా బాగా మాట్లాడుతుందని.
మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
అర్థమయ్యేలా చెప్తాను. నా మీద మీ అభిప్రాయం ఏమిటి?
చెడభిప్రాయం మాత్రం లేదు.
అంటే మంచి అభిప్రాయం ఉందనేగా?
Of course.
Thank God, నా మనసులో మాట చెప్పొచ్చు.
ఏంటది?
I love you. మీరు ఓకే అంటే మనం పెళ్లి చేసుకుందాం. నేనేమైనా తప్పు మాట్లాడానా లలిత?
తప్పే, ఖచ్చితంగా తప్పే. ప్రియకి నేను అన్యాయం చేయలేను.
ఇది అన్యాయం ఎలా అవుతుంది? పెద్దలు అనుకున్నారని అన్ని పెళ్లిళ్ళు జరుగుతాయా? పైగా నీకు నేనంటే ఇష్టం లేదు.
ఇష్టపడేలా చేసుకోండి.
అది జరిగే పని కాదు లలిత. నేను ఒక విషయం సూటిగా అడుగుతాను, దానికి సమాధానం చెప్పు. నేనంటే నీకు ఇష్టమా కాదా? ఇది సమాధానం కాదు లలిత. నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. మీరు నన్ను ప్రేమిస్తున్నారు కదా. నాకు మీ సమాధానం కావాలి.
సమాధానం చెప్పి నా ఫ్రెండ్కి నేను ద్రోహం చేయలేను.
లలిత, లలిత.
ఏంటి, నన్ను లవ్ చేస్తున్నావా?
ఎలా తెలుసుకున్నావు?
I love you అని చెప్పడానికే 12 రోజెస్ ఇస్తారు.
తెలుసు కదా, తీసుకో.
నిన్ను నేను ప్రేమించకూడదు.
ప్రియా, లలితను నేనెప్పుడు ప్రేమించలేదు. నాకు నిజమైన ప్రేమ తెలిసింది నీ వల్ల. నేను ప్రేమించింది నిన్ను. ఆ సంగతి నీకు తెలుసు, కానీ తెలియనట్టు నటిస్తున్నా. నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. నీ దృష్టిలో ప్రే అంటే ప్రేమించటం, మా అంటే మర్చిపోవటమా?
కాదు, నా దృష్టిలో ప్రే అంటే ప్రేమ కోసం, మా అంటే మరణించడం.
ప్రియా, నేను చెప్పేది నిజం. అంకల్.
ఏంట్రా ఏంట్రా నిజం? ఏంటి ఏంటి నిజం? నువ్వు ఎన్ఆర్ఐ అని అబద్ధం చెప్పావు. నాటకాల వాళ్ళని తీసుకొచ్చి అమ్మా నాన్న అని అబద్ధం చెప్పావు. మా అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పి మాతో అబద్ధం చెప్పావు. ఎన్ని అబద్ధాలు చెప్పి చచ్చి ఇప్పుడు అబద్ధాలు చెప్పడం నిజం అంటావురా నువ్వు?
ఇప్పటి వరకు చెప్పకపోవటం నా తప్పే అంకుల్.
అంకులా పెంకులా, జీవితాలతో ఆడుకునే నిన్ను అడ్డంగా నరకాలరా.
నన్ను నరకండి, చంపండి, ఏమైనా చేయండి, కానీ నేను ఎలాంటి వాడినో లలితకు ముందే తెలుసు.
నా కూతురు తలంచుకుంది ఎందుకో తెలుసా? తప్పు చేసినందుకు కాదురా, నీలాంటి తప్పుడు వెధవలతో మేము చేతులు కలిపినందుకు. రేయ్ రేయ్, నువ్వు కాదన్నంత మాత్రం నా కూతురు పెళ్ళే కాదనుకున్నావా? రేపీ పాటికి నా కూతురు బ్రహ్మాండమైన సంబంధం తీసుకొస్తాను. వారం తిరగకుండా పెళ్లి చేస్తాను రా. పో పోరా.
Uncle, uncle.
Get out rascal, get out rascal.
నాన్నగారు.
అమ్మా, నేను చస్తాను చస్తాను అని అస్తమాను ఎందుకంటానో నీకు ఇప్పుడు అర్థమైంది కదా. మీ అమ్మ చేసే తొందరపాటు పనులకి ఏదో ఒక రోజున మనం అందరి ముందు ఇలా తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుందని నాకు ముందే తెలుసు. అలాంటి పరిస్థితి రాకూడదనే మీ అమ్మని బెదిరించడానికే చేస్తాననేవాడిని. కానీ ఆ పరిస్థితి వచ్చేసింది. అయినా నువ్వేం దిగులు పడకు. నీ పెళ్లి చేసి కానీ నేను చావను. నీ పెళ్లి చేసి కానీ నేను చావను. నీ పెళ్లి చేసి కానీ నేను చావను. నీ పెళ్లి చేసి కానీ నేను చావను.
మావయ్య.
అల్లుడు, ఈ బొమ్మని.
వెళ్ళొస్తాను మావయ్య.
వెళ్ళడమేమిటి?
నేను వేరే ఇల్లు రెంట్కు తీసుకున్నాను మావయ్య.
ఓహో,
అదేమిటి బాబు, ఇక్కడ నీకు కంఫర్టబుల్ గా లేదా? ఈ ఇల్లు నీది కాదా?
ఇంట్లో వాళ్ళు నా వాళ్ళు కానప్పుడు ఈ ఇల్లు నాదెలా అవుతుంది?
అదేమిటి బాబు అలా అంటావు? నేను నీకేమీ కానా? మీ అత్తయ్య నీకేమీ కాదా? కనీసము ప్రియ కూడా నీకేమీ కాదా?
ఎందుకు కారు? బంధువులు అవుతారు.
అంటే ఆత్మీయులం కాదనేగా, కావలసిన వాళ్ళం కాదనేగా.
ఏమిటి బాబు, ఎన్నడూ లేనిది ఇలా మాట్లాడుతున్నావు?
మాట్లాడకుండా ఉండడం వల్ల ఏం నష్టపోయానో తెలుసుకున్నాను కాబట్టి.
నువ్వేం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావటం లేదు.
నా పరిస్థితి కూడా నాకు అర్థం కావట్లేదు. వస్తాను మావయ్య.
వద్దు రామ్, వద్దు రామ్, నువ్వు వెళ్ళొద్దు.
రామ్,
నువ్విక్కడే ఉండాలి. మా ప్రియను పెళ్లి చేసుకోవాలి. మీ ఇద్దరు మా కళ్ళ ముందు కళకళలాడుతూ కాపురం చేసుకోవాలి.
కాయలు గాయని చెట్టుకి నీళ్లు పోయటం, ప్రేమ లేని చోట పెళ్లి చేసుకోవటం వేస్ట్ కదా మావయ్య. వస్తాను మావయ్య.
డాడీ.
అమ్మా, నువ్వు పారేసుకున్న దాన్ని తెచ్చివ్వగలను గాని పగలగొట్టుకున్న దాన్ని ఎలా అతికించగలనమ్మా?
నేను మానసికంగా చచ్చిపోయాను. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. లలిత, మదన్ నిన్ను కోరుకున్నాడు. అతని నుంచి నిన్ను కాపాడాలనో అతన్ని మార్చాలనో నేను చేసిన ప్రయత్నంలో నాకు తెలియకుండానే నేను మదన్ని ప్రేమించాను, మిత్రద్రోహం చేశాను. మదన్, నేను నిన్ను ప్రేమించాను, కానీ ఈ విషయం నీతో చెప్పలేను. ఎప్పటికీ నీ దాన్ని కాలేను. హలో
అమ్మా ప్రియా, లలిత చెయ్యకూడని పని చేసేసిందమ్మా. ప్రియా నన్ను క్షమించని ఉత్తరం రాసి విషం తాగేసిందమ్మా. ఇప్పుడు చావు బతుకుల మధ్య గిలగిల్లాడిపోతోంది.
ప్రియా,
లలిత, నేను వస్తున్నా.
ప్రియా, ఏమండి?
అమ్మా, ఏమైందమ్మా?
ప్రియా,
మమ్మీ,
ప్రియా,
లలిత,
ప్రియా,
ప్రియా,
డాడీ,
ప్రియా, అమ్మా, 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 ప్రియా!
డాడీ, లలిత.
అలాగా?
ఆ?
లలితకి ఎలా ఉంది?
నీ మనసంతా లలితనే నింపుకొని ఎలా ఉందని మమ్మల్ని అడుగుతావేమమ్మా?
ప్రియకి ఎలా ఉంది?
నీ గుండెల్లో ప్రియం దాచుకుని ఎలా ఉందని నన్ను అడుగుతావేంటమ్మా?
లలిత ఎక్కడా?
ప్రియ ఎక్కడా?
ప్రియా, మీ ఇష్టాలు ఇవి అని చెబితే ఈ కష్టం గిష్టం ఉండేవి కాదు కదా.
కష్టం సరే, గిష్టం ఏంటి?